నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మాకైతే కనుక మీరు ఎన్ని టెక్నిక్స్ చెప్తున్నా కూడా ఇంకా ఇంకా టెక్నిక్స్ అయితే కావాలని అనిపిస్తూనే ఉంటుంది.
హ్మ్.
మన ప్రేక్షకులు కూడా మన ఇద్దరు కాంబినేషన్స్కి అయితే చాలా మంది మంచి కామెంట్స్ అయితే పెడుతూ వస్తున్నారు.
అవును.
సో ఇప్పుడు అందులో భాగంగా ప్రతి ఒక్కరికి డబ్బే కదా మేడం ముందుగా కావాల్సింది.
యెస్.
ఏ సమస్య పోవాలన్నా కూడా డబ్బు ఉంటే దాదాపు సాల్వ్ చేసుకోవచ్చు అనే కాలంలో ఉన్నాం మనం.
అవును. హ్మ్.
సో ఈ కాలానికి తగ్గట్టు ఈ మనీని అట్రాక్ట్ చేసుకునేలాగా ఏదైనా ఒక సింపుల్ టెక్నిక్ చెప్తారా మేడం?
హ్మ్. షూర్ స్వప్న, మీరన్నట్టు మనీ అనగానే పవర్.
ఉమ్. ఉమ్.
మనీలోనే పవర్ ఉంది.
అవును.
మనీ అంటేనే స్పిరిచువాలిటీ యాక్చువల్‌గా.
ఉమ్.
ఫస్ట్, ఫస్ట్ మనకు చిన్నప్పుడు ఎలా నేర్పించేవాళ్ళంటే సెల్ఫిష్ అంటే అదొక పెద్ద ఆహ్, అంటే టాబూ వర్డ్‌లా ఉండేది.
ఉమ్. ఆ, అవును.
ఇప్పుడు ఎలా అంటే సెల్ఫిష్ అవ్వడము అంటే నీ వాల్యూని నీవు ఆహ్, ఇంక్రీజ్ చేయడమే కదా!
ఫస్ట్ తెలుసుకోవాలి. ఉమ్.
మనీ చా మనీ వల్ల చాయిసెస్ అనేది పెరుగుతుంది. నువ్వు ఎక్స్‌పాండ్ అవుతావు.
అవును.
నువ్వు ఎక్స్‌ప్లోర్ చేయగలుగుతావు.
ఉమ్.
నీకు కావాల్సింది నీకు ఈజీగా దొరుకుతుంది.
అంతే. ఉమ్.
అన్నిటికీ నీకు మనీ అనే ఎనర్జీని నువ్వు ఫస్ట్ అట్రాక్ట్ చేసుకుంటే రిలేషన్‌షిప్ అయినా వింటారు.
కావాలి. అంతే.
ఆ తర్వాత మీకు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా అంటే ఫ్రీడమ్ ఆఫ్ మనీ ఉందనుకోండి, ఫ్రీడమ్ ఆఫ్ టైమ్ అనేది ఉంటుంది.
ఉమ్. అవును.
ఫ్రీడమ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఫ్రీడమ్ ఆఫ్ మూవ్‌మెంట్ అనేది ఉంటుంది. ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ అనేది ఉంటుంది.
అవును.
సీ ఫ్రీగా అయిపోతుంది.
మన మైండ్ కూడా ఫ్రీగా ఉంటుంది.
క్రియేటివిటీ అనేది పెరుగుతుంది.
ఉమ్, పెరుగుతుంది.
ఇంట్యూషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఉమ్.
అన్నిటికీ కూడుకుని ఉన్న దానికి మనకు మనీ ఎనర్జీనే అసలంటే అట్రాక్ట్ చేయాల్సిన ఫస్ట్ అండ్ ఫోర్‌మోస్ట్ ఫోకస్ అక్కడే ఉండాలి.
అంతే.
అదే.
అవును.
సో, అది కరెక్ట్‌గానే ఉంది.
ఉమ్.
ఇప్పటి జనరేషన్స్‌లో అందరికీ మనీ కాన్షియస్‌నెస్ మీద చాలా మటుకు మంచి ఒక అభిప్రాయం అనేది కలిగింది.
ఉమ్.
అంటే ఫియర్ ఆఫ్ మనీ అనేది తొలగిపోతుంది. సీ ఆ రిలీజ్ అనేది ఇంపార్టెంట్. మనీ అనగానే ఆ ఫియర్‌ని తీసేసామనుకోండి, మనీ ఎలా రావాలి అనే ఆ క్రియేటివిటీ మీద మనము ఫోకస్ పెడతాము.
అంతే. అవును.
సో, ఇది పెట్టడానికి ఈ ఒక మంచి ఒక టెక్నిక్‌ని మనం వాడదాము. ఈ టెక్నిక్ వల్ల కూడా మనము మన మనీ ఫ్లోని మనం అట్రాక్ట్ చేయొచ్చు.
ఉమ్.
సీ ఎంత ఉన్నా డబ్బు సరిపోదు.
అంతే.
రైట్? ఈ రోజు ఇంత ఉంది కదా అనేసి నెక్స్ట్ డేకి మనం కూర్చోం కదా!
అవును.
మనం ఇంకా కావాలనే కోరుకుంటాం కాబట్టి అది మంచి పద్ధతే.
అంతే. ఉమ్.
So, let's attract more money. మనీని అట్రాక్ట్ చేయడానికి మనం ఒక మంచి టెక్నిక్‌ని వాడదాం.
తప్పకుండా.
అయితే మనము ఒక గ్రీన్ పెన్ వాడాలి ఎప్పుడైనా.
ఉమ్. ఉమ్.
రిలీజ్‌కి అయితే బ్లూ పెన్ వాడాలి. But when you are going to attract యూజువల్‌గా గ్రీన్ పెన్ని వాడాలి.
okay. um. ఓకే.
ఓకే. మనీ అనగానే శుక్రుడు.
ఉమ్.
మనం అంటాం కదా! లక్ష్మీదేవి అంటాం కాబట్టి మనం మన హ్యాండ్‌లో ఇక్కడ ఈ ప్లేస్‌లో మనము six number is Venus.
ఆ. ఆ. ఉమ్.
Okay.
Um. okay.
Six అనేది రాయాలి.
ఆ.
రాసిన తర్వాత eight zero eight.
ఉమ్. Okay.
Okay. ఇంతే.
ఉమ్.
ఇది రాసిన తర్వాత దీనికి ఒక ప్రొటెక్షన్ అనేది ఉండాలి.
Circle.
Circle is the protection aura.
Okay.
సో ఇలా మీ చేతికి మీరు ఈ వైపున, it can be on the left hand, okay, usually left హ్యాండ్కి రాయాలి.
ఓకే.
So six eight zero eight రాసిన తర్వాత మీరు అట్రాక్ట్ చేయడం మొదలెడతారు.
ఓకే.
అంటే this is a this is a powerful technique అనమాట. అంటే ఇది మన యూనివర్స్కి ఒక సైన్ కలిగిస్తున్నాము. మనము ఇది రాసేటప్పుడు ఉన్న ఆ వైబ్రేషన్ వల్ల మనకు మనీ పరంగా ఉన్న ఆపర్చునిటీస్ మనము స్టార్ట్ చేస్తాము అట్రాక్ట్ చేయడము. సి, యూనివర్స్ ఎప్పుడు సైన్ అడుగుతుంది.
ఓకే. అంతే.
"Show me your sign, I will give you and show you miracles" అంటది.
ఓకే.
మ్యాజిక్ రోజు ఎవ్రీ మూమెంట్ మ్యాజిక్ నడుస్తుంది స్వప్న. కానీ ఆ మ్యాజిక్లో నువ్వు పాత్రురాలువా కాదా అనేది ఇంపార్టెంట్.
అన్నది తెలియాలి.
అంతే.
సో ఇది మనకు వచ్చేసి డైలీ మార్నింగ్ టైం రాసుకుని డైలీ రాసుకోవాలి.
ఎస్, డైలీ రాయండి.
ఆ!
డైలీ రాస్తూ ఉన్న కొద్దీ మీకు దీని మీద ఉన్న ఆ అప్లికేషన్ ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఏదైనా మీరు మొదలెడుతున్నారు అంటే, మార్నింగ్ మెడిటేషన్ అయిన తర్వాత మనము జాబ్కి వెళ్తున్నాం అనగానే, మరి ఇంత పెద్దగా కాకుండా అట్లీస్ట్ ఒక చిన్న స్మాల్ పరంగా కూడా సిక్స్ ఎయిట్ జీరో ఎయిట్ అని రాసేసి ఒక సర్కిల్ వేసేసుకుంటే అది కనిపించదు కూడా.
అవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. రాసుకోవచ్చు. అవును. హ్మ్. అంతే.
So you can just carry it.
హ్మ్.
ఇలా కాదు, ఇక్కడే ఆ, ఇక్కడ పెడితేనే మనకు అట్రాక్ట్ అనేది అవుతుంది. ఈ ఈ place important.
అవుతుంది.
Okay, And దీనికి కావాలంటే మనం మన పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ని కూడా ఒకసారి ఇక్కడ అట్రాక్ట్ చేయడానికి చల్లొచ్చు.
okay. ఆ! హ్మ్. ఓకే.
సో అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఆ, పద్ధతులు అనే దాంట్లోనే ఈ పర్ఫ్యూమ్ అనేది కూడా వస్తుంది కాబట్టి You can యూజ్ అలాంటిది.
ఆ! ఓకే. సుగంధ ద్రవ్యాలు ఇలా అంటారు కదా! అవును.
సో అది కూడా మనము అక్కడ ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు, so that you attract money.
ఆ! స్ప్రే చేస్తే okay.
Attract money అనగానే మనకు ఆపర్చునిటీస్ పరంగా రావచ్చు, లేదా గిఫ్ట్ పరంగా రావచ్చు.
తప్పకుండా. అవును.
మనీ ఇలాగే రావాలి అనే దాన్ని మాత్రం మనము ఆ, బంధన చేయకూడదు, కంట్రోల్ అనేది ఉండకూడదు.
లేదు.
మనం ఎలా వస్తుంది అనేది యూనివర్స్కి వదిలేయాలి.
అంతే.
But you have to have the confidence. నాకు కాన్ఫిడెన్స్గా ఉండాలన్నమాట.
అంతే.
నేను ఇది రాశాను, నాకు మనీ వస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్తో మీరు చేయండి.
హ్మ్.
ఆ కాన్ఫిడెన్స్తో మీరు ఆపర్చునిటీస్ని మీరు ఆ తర్వాత కాన్షియస్గా అది ఎలా పనిచేస్తుంది.
ఆ!
సి, ఎప్పుడైనా మనము ఏదన్నా లైఫ్లో ఏదన్నా సాధించాలంటే ఒక థ్రిల్ అనేది ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీ ఉంది అంటే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒక ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఈ జాబ్ వస్తుందా లేదా అనే ఒక క్యూరియాసిటీ.
అవును. అంతే. అవును.
ఆ విధంగానే మనం ఏది రాసుకున్నా, ఏది చేసినా కూడా ఒక క్యూరియాసిటీ ఉండేది ఉండాలి. నాకు వస్తుందా, నాకు వస్తుంది అంటే ఎట్లా వస్తుంది, ఎలా ఇస్తుంది అనే ఒక ఆ మంచి పాజిటివ్ థాట్తో వెళ్ళినప్పుడు ఇది అట్రాక్ట్ అవు అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఆ!
So do it for twenty one days.
okay. హ్మ్.
చెప్పినట్టు ట్వంటీ వన్ డేస్ ఏదైనా ఒక్కసారి మీరు ఫాలో అయితే అయితే అది వర్కౌట్ వర్కౌట్ అవుతుంది అనగానే మీరు ఇంకా దాన్ని అది లైఫ్ స్టైల్గా మార్చేసుకోవచ్చు.
హ్మ్.
So you inspire others.
అంతే.
మీకు అబండెన్స్ రావడం మొదలెడితే మీరు పది మందికి చెప్పండి.
See, this is how it works అని. అందుకు so you can inspire others by doing law of attraction.
Okay.
So do this, money attract అవుతుంది.
తప్పకుండా మేడం. మనీని అట్రాక్ట్ చేసుకోవటానికి అయితే మేడం చెప్పినట్టు ఈ టెక్నిక్ని డైలీ ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు అయితే చేంజ్ అనేది చూస్తారని మేడం చాలా భరోసాగా మనకి చెప్తూ ఉన్నారు కదా. సో థింక్ పాజిటివ్, తప్పకుండా ఇది- ఇది టెక్నిక్ని వర్కౌట్ చేసుకోండి. Thank you.